మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశం మొత్తం అంతా కూడా భారీ అల్పపీడనం అయితే ఆవరించిందనమాట. మీరు చూసుకోవచ్చు, మొత్తం దేశం అంతా కూడా అల్పపీడనం అయితే ఆవరించడం అయితే జరిగింది. అయితే దీని ప్రభావం రానున్న ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావం అయితే పుష్కలంగా కనబడబోతుంది. అటు ఉత్తర భారతదేశంలోని, ఈ వాయువ్య భారతదేశంలోని, ఇటు ఈశాన్య భారత భారతదేశంలోని మొత్తం మూడు ప్రాంతాల్లో కూడా అల్పపీడనం అయితే వ్యాపించిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక మనకి ఏపీ తెలంగాణ చూసుకుంటే ఇక్కడ కూడా కిందన కూడా మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మనకి హిందూ మహాసముద్రంలో మరొక అల్పపీడనం ఏర్పడడంతో అటు తమిళనాడు, శ్రీలంక ఏరియా నుంచి అయితే మరొక అల్పపీడనం తీసుకొస్తుంది. సో ఈ నేపథ్యంలో అటు ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో ముఖ్యంగా చూసుకుంటే ముందు ఏపీలో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో అయితే జల్లులు పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి మహారాష్ట్రను బేస్ చేసుకున్న ఉత్తర ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో అయితే చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా ఉండబోతుందని గురువారం నాడు వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.